ఒక్కేసి పువ్వేసి ఉయ్యాలో, ఒక్క జాము ఆయ ఉయ్యాలో, శివుడింక రాడాయ ఉయ్యాలో, శివుని పూజలాయ ఉయ్యాలో. రెండేసి పూలేసి ఉయ్యాలో, రెండు జాములాయ ఉయ్యాలో, శివుడింక రాలేదు ఉయ్యాలో, శివుని పూజలాయ ఉయ్యాలో. మూడేసి పువ్వేసి ఉయ్యాలో, మూడు జాములాయ ఉయ్యాలో, శివుడింక రాలేడు ఉయ్యాలో, శివుని పూజలాయ ఉయ్యాలో. నాలుగేసి పువ్వులేసి ఉయ్యాలో, నాలుగు జాములాయ ఉయ్యాలో, శివుడింక రాలేదు ఉయ్యాలో, శివుని పూజలాయ ఉయ్యాలో. ఐదేసి పువ్వేసి ఉయ్యాలో, ఐదు జాములాయ ఉయ్యాలో, శివుడింక రాలేదు ఉయ్యాలో, శివుని పూజలాయ ఉయ్యాలో. ఆరేసి పువ్వులేసి ఉయ్యాలో, ఆరు జాములాయ ఉయ్యాలో, శివుడింక రాలేదు ఉయ్యాలో, శివుని పూజలాయ ఉయ్యాలో. ఏడేసి పువ్వులేసి ఉయ్యాలో, ఏడు జాములాయ ఉయ్యాలో, శివుడింక రాలేదు ఉయ్యాలో, శివుని పూజలాయ ఉయ్యాలో. ఎనిమిదేసి పువ్వులేసి ఉయ్యాలో, ఎనిమిది జాములాయ ఉయ్యాలో, శివుడింక రాలేదు ఉయ్యాలో, శివుని పూజలాయ ఉయ్యాలో. తొమ్మిదేసి పువ్వులేసి ఉయ్యాలో, తొమ్మిది జాములాయ ఉయ్యాలో, శివుడింక రాలేదు ఉయ్యాలో, శివుని పూజలాయ ఉయ్యాలో. పదేసి పువ్వులేసి ఉయ్యాలో, పది జాములాయ ఉయ్యాలో, శివుడింక రాలేదు ఉయ్యాలో, శివుని పూజలాయ ఉయ్యాలో.